కూటమి నుంచి పోటీ చేస్తున్న వారు ఒకరు మండలి బుద్ధప్రసాద్ గారు, జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తు నుంచి అవనిగడ్డ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఇంకొకరు చాలా గట్టిగా అవసరమైతే చూడటానికి నేను బాలశౌరి గారిలో ఇంత తేజస్సు, ఇంత బలం, చొక్కా పట్టుకునే నిలదీసే తత్వం ఉంటుందని విన్నాను, కానీ ఎప్పుడు చూడలా. మొన్న ఆయన ఒక చిరుతుపుల్లా చెలరేగిపోయిన విధానం చూస్తే జనసేనకి బలమైన నాయకుడు వచ్చాడు. వారిని ఉట్టిన బెట్ల బందర్ పార్లమెంట్ అభ్యర్థిగా పెట్టాం. మన దివిసీమను కాపాడుకుంటాం, బందర్ పార్లమెంట్ అవసరాలను తీర్చుకుంటాం. అలాగే రైలు రైల్వే లైన్ ఏర్పాటు చేసే వరకు అహర్నిశలు శ్రమిస్తాం. అలా అలాంటి వ్యక్తి గాజు గ్లాసు గుర్తు మీద ఇందాక చెప్పిన కొడితే కొట్టాలి రా, సిక్స్ కొట్టాలి అని చెప్పి ఆరో నెంబర్ మీద గాజు గ్లాసు, పేరు కంటే గాజు గ్లాసు, బాలశౌరి గారు గాజు గ్లాసు, ఇదే గుర్తుపెట్టుకోండి. జల్సాలో డైలాగ్ చెప్తాను కదా, టార్గెట్ ఎదురుగా చూడండి, గాజు గ్లాసు బాలశౌరి, గాజు గ్లాసు బాలశౌరి, గాజు గ్లాసు బాలశౌరి. Number six, number six గాజు గ్లాసు బాలశౌరి, నెంబర్ సిక్స్ గాజు గ్లాసు బాలశౌరి. గుద్దేయండి, పగిలిపోవాలి, అదిరిపోయే మెజారిటీ రావాలి.